ప్రభుత్వ హాస్పిటల్లో ఇగో మందులు లేకుండా పోయినాయి, నిధుల కోత ఉంది, ఔషధాల కొరత ఉంది. ఇక ప్రభుత్వ దవాఖానాల్లో మందుల లేమి, రెండు నెలలుగా నిలిచిపోయిన సరఫరా, పెండింగ్ బిల్లులు చెల్లించని ప్రభుత్వం, ఇక ఈఎస్ఐ నిధులొచ్చినా చెల్లించని సర్కారు, ఇక చివరి దశకు నిలువలు, మొత్తానికి రోగుల అవస్థలు పట్టించుకొని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఇగో మంత్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పరిస్థితి ఇగో ఇట్లా ఉన్నది. ప్రభుత్వ దవాఖానాలలో మందులు లేవు, వైద్యం సరిగా లేదు, మందులే లేవు. ఇగో నిధుల కోత ఉందట, ఔషధాల కొరత ఉందట. ఈఎస్ఐ నిధులు వచ్చినా కానీ చెల్లించలేర చెల్లిస్తలేరట. ఇక ఇట్లా ఉంది. రాష్ట్రంలోని ప్రభుత్వ దవాఖానాల్లో ఔషధాల కొరత ఇక వేధిస్తున్నది. ప్రభుత్వ పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో పంపిణీదారులు ఇక మందుల సరఫరాను నిలిపివేసినట్టు కూడా చెప్తున్నారు. దీంతో మందులు సరైన ఆ మోతాదులో దొరకని పరిస్థితి నెలకొన్నదని కూడా వైద్యులు ఇక వాపోతున్నారు. ఇందులో సాధారణ ఔషధాల నుంచి విలువైనటువంటి ప్రాణాధార ఔషధాలు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. మ సాధారణ ఔషధాల నుండి ప్రాణాధారమైనటువంటి ఔషధాలు కూడా ఉన్నాయట ఈ ఆ మందులలో. అట్లాంటిది ఏ ఏ మెడిసిన్ కూడా రావట్లేదట, మందులే వస్తలేట. మందులు మందులు సప్లై చేసే వాళ్ళు ఆ హాస్పిటల్కు అసలు మందులు కూడా తీసుకొస్తలేదట. అట్లా అయిపోయింది ఇక. ఇకపోతే సాధారణంగా వైద్య ఆరోగ్య శాఖ టిఎస్ ఎం ఎంఎస్ఐడి ఎంఎస్ఐడిసి ద్వారా ఇక డిస్ట్రిబ్యూటర్లు, సప్లయర్ల నుంచి ఔషధాలను కొనుగోలు చేస్తుంది. ఈఎస్ఐ దవాఖానాలు ఇక ఆ డిస్పెన్సరీలకు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి సరఫరా చేస్తుంది. గాంధీ, ఉస్మానియా, ఇక నీలోఫర్ వంటి ప్రధాన దవాఖానాలు కొన్ని మందులను కూడా నేరుగా కొనుగోలు చేస్తుంటాయి. నిర్ణీత గడువుతో చెల్లింపులు ఇక చేస్తుంటాయి. ఇక టిఎస్ ఇక టిఎస్ఎం ఎస్ఐడిసి ఇక ఈఎస్ఐ హైదరాబాద్లోని ప్రధాన దవాఖానాల నుంచి కూడా తమకు సుమారు నాలుగు వందల కోట్ల బకాయిలు రావాల్సి ఉన్నదని కూడా ఇక ట్విన్ ట్విన్ సిటీస్ హాస్పిటల్స్ ఇక సప్లయర్స్ ఇక అసోసియేషన్ సభ్యులే స్వయంగా తెలిపారు. పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో మందుల సరఫరా నిలిపివేసినట్టు కూడా చెప్పారు. ఇక ఈఎస్ఐ నుంచి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వందల ఎనభై కోట్ల నిధులు కూడా వచ్చాయని వాటిని కూడా చెల్లించడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు బ్యాంకుల నుంచి ఓవర్ ఇక డ్రాప్ కూడా మొత్తానికి ఈ రకంగా ఉన్నది వ్యవహారం. మందుల కొరత, ఆ పైసలు లేకుండా ఇగో ఈ రకంగా. మిగతాది ఎక్కడుందో వార్త చూద్దాం. దవాఖానాలలో పూర్తిగా మందుల కొరత. హేమ హైడ్రామా.
మ్మ్. ఏడబోయిందబ్బా? భూమి పట్టా చేసేందుకు లేవు. ఇట్లా ఉంది పరిస్థితి. ఆ? ఆ, దొరికింది దొరికింది దొరికింది. ఇగో ఇంత ఘోరమా? ప్రభుత్వ హాస్పిటల్లో మందులు లేకుండా పోవడం ఏందిరా బాబు? ఇక ఇవ్వడం లేదా? దీంతో కంపెనీలకు నగదు చెల్లించలేక ఇక చేతులెత్తేసినట్టు కూడా చెప్తున్నారు. ఈ విషయంపై ముఖ్యమంత్రికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి, ఇతర ఉన్నత అధికారులకు అనే ఉన్నతాధికారులకు కూడా వినతి పత్రాలు ఇచ్చినా చెల్లింపులు జరగడం లేదని వాపోయారు. ఇక అడుగంటుతున్న నిల్వలు. సాధారణంగా ప్రభుత్వం మూడు నెలలకు సరిపడా మందులను నిల్వ ఉంచుతుంది. ఇక డిస్ట్రిబ్యూటర్లు సరఫరా నిలిపివేసిన గతంలో నిల్వ ఉంచినటువంటి ఔషధాలతో ఇప్పటి వరకు నెట్టుకొస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. ఈ నిల్వలు కూడా అడుగంటిపోవడంతో అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక స్టాక్ కావాలని కూడా అడిగితే వెంటనే మందులు రావడం లేదని వైద్యులు చెప్తున్నారు. నాలుగైదు రోజుల తర్వాత కొంత ఇక మేరే మేరే స్టాక్ వస్తున్నదని కూడా వేరే స్టాక్ వస్తుందని కూడా వాపోతున్నారు. ఇక జ్వరం, జలుబు వంటి చిన్న వ్యాధులు, ఇక బీపీ, మధుమేహ రోగులకు ఇచ్చేటువంటి నిరంతర ఔషధాలకు కూడా పెద్దగా ఇబ్బంది లేదని, దవాఖానా చికిత్సల్లో ఇక వాడే ప్రమా ప్రాణాధార మందులకు మాత్రం కొరత ఏర్పడిందని కూడా తెలిపారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఒకటి రెండు వారాల్లో అన్ని రకాల మందులకు కొరత ఏర్పడడం ఖాయమని కూడా చెప్తున్నటువంటి అంశం. మందుల కొరత విషయంపై ఇక టీఎస్ ఎంఎస్ఐడిసి అధికారులను కూడా వివరణ కోరగా నిల్వలకు ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక ఎన్నికల ప్రచారం పోలింగ్ ముగిసినటువంటి నేపథ్యంలో నేపథ్యంలో ఇప్పటికైనా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఇప్పటికైనా చొరవ తీసుకొని సమస్యను పరిష్కరించాలని కూడా కోరుతున్నటువంటి అంశం. ఈ రకంగా మందుల కొరత, ప్రభుత్వ దవాఖానాల్లో మందులకు కొరత ఏర్పడింది.